Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభు అయినటువంటి Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యాన ధ్యానాంశము వధింపబడెను. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాం. మీరు పులిపిండి లేని వారు కనుక క్రొత్త ముద్ద అవుటకై ఆ పాతదైన పులిపిండిని తీసిపారవేయుడి. ఇంతేకాక క్రీస్తును మన పస్కా పశువు వధింపబడెను, క్రీస్తును మన పస్కా పశువు వధింపబడెను అని చెప్పేసి మనం చూస్తాం. Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుని స్తుతించే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకందరికీ అనుగ్రహించాడు. అంత మాత్రమే కాదు, కానీ ఈ ఉదయకాల వేళలో చదువుకున్నటువంటి లేఖన భాగంలో క్రీస్తు అను మన పస్కా పశువు వధింపబడెను అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. క్రీస్తు గూర్చి పాత నిబ పాత నిబంధనలు ఛాయారీతిగా చాలా విషయాలు చెప్పబడ్డాయి. అందులో ఒకటి, ఇశ్రాయేలీయులు ఐగుప్తులో పస్కాను ఆచరించారు. పస్కాలో వధింపబడిన గొర్రెపిల్లగా నూతన నిబంధనలో ఆ క్రీస్తును పోల్చి చెప్పడం జరిగింది. వధింపబడిన గొర్రెపిల్ల ప్రభువైన యేసుక్రీస్తుకు సాదృశ్యంగా చూస్తుంటున్నాం. ఆ వధింపబడిన గొర్రెపిల్లను ఆయనను ఎంతగానో మనం స్తుతించి గణపరిచి ఆరాధించి పూజించవలసిన వారముగా మనం ఉంటున్నాం. నిర్గమకాండము నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము ముప్పై ఒకటి నుంచి ముప్పై నాలుగు వచనాల్లో మనం గమనించినట్లయితే, ఆ రాత్రి వేళ ఫరో మోషే అహరోనులను పిలిపించి, వారితో, మీరు ఇశ్రాయేలీయులను లేచి నా ప్రజల మధ్య నుండి బయలు వెళ్ళుడి, మీరు చెప్పినట్లు పోయి యెహోవాను సేవించుడి. మీరు చెప్పినట్లు మీ మందలను మీ పశువులను తీసుకుని పోవుడి, నన్ను దీవించుడని చెప్పెను. ఐగుప్తీయులు మనమందరము చచ్చి చచ్చిన వారమని అనుకొని తమ దేశంలో నుండి ప్రజలను పంపుటకు త్వరపడి వారిని బలవంతము చేసిరి. కాబట్టి ప్రజలు తమ పిండి ముద్దను తీసుకొని అది పులియక మునిపే పిండి పిసుకు తొట్లలో తొట్లతో దానిని మూట కట్టుకొని తమ భుజముల మీద పెట్టుకొనిరి అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. ఆనాడు ఇశ్రాయేలీయులు పస్కా ఇశ్రాయేలు ఐగుప్తులో పస్కాను ఆచరించారు. వారి ఆచరించినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉంటున్నాం. ఆ ఇశ్రాయేలు పస్కాను ఆచరించిన తర్వాత ఆ రాత్రి వారికి ఐగుప్తు బానిసత్వము నుండి విడుదల కలిగినట్లుగా చూస్తుంటున్నాం. రాజైన ఫరో మరియు ఐగుప్తీయులు అందరూ ఇశ్రాయేలీయులను పంపించడానికి త్వరపడ్డారు. అంటే విడుదల కలిగినట్లుగా మనం అక్కడ చూస్తుంటున్నాం. నాలుగు వందల ముప్పది సంవత్సరములు బానిసత్వము ఆ కాలము ఆ దినాలలో ముగించబడినట్లుగా అక్కడ గమనిస్తూ ఉంటున్నాం. అదే రీతిగా Jesus Christ మన కొరకు పస్కా పశువుగా వధింపబడుట ద్వారా పాపమనే బానిసత్వము నుండి మనలను విడుదల మనకు విడుదల కలిగినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మనం గమనించినట్లయితే, పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైరి, ఇందుకు దేవునికి స్తోత్రము అని చెప్పేసి చూస్తున్నాం. పాపముల చేత అపరాధముల చేత చచ్చిపోయినటువంటి మానవుణ్ణి రక్షించటానికి రక్షకుడైనటువంటి ఆయన పరము నుండి భూలోకానికి మానవునిగా మధ్యవర్తిగా వచ్చాడు.
ఈ లోకములో పాపము తీసివేయటానికి ఏ మానవునికి అధికారము లేదు, ఏ రక్తము కూడా శుద్ధి చేయదు. పాపములో ఉన్న ప్రతి మానవుణ్ణి రక్షించటానికి పాపము లేనివాడు, పరిశుద్ధుడిగా ఉన్నవాడు ఆయనే దానికి తగినవాడు. కాబట్టి ఆయనే పరము నుండి భూలోకానికి మానవునిగా మధ్యవర్తిగా వచ్చి పాపమునకు విడుదల విమోచన అనుగ్రహించటానికి ఆయన ఆ కల్వరిగిరిలో ఆ మూడు మ్రేకుల మధ్యన వ్రేలాడిన విధానాన్ని మనం చూస్తుంటున్నాం. పాపము నుండి విమోచింపబడి నీతికి దాసుడు. ఒకప్పుడు పాపములో ఉన్న వారిని విమోచించి నీతికి దాసులు, నీతి నీతిమంతులుగా చేశాడు. అందుకు దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం. అంతేకాదు కానీ మీ శరీరము బలహీనతను బట్టి మనిషిరీతిగా మాట్లాడుచున్నాను, ఏమనగా అక్రమము చేయుటకై మీ అవయవములను దాసులుగా అని చెప్పేసి అక్కడ మనం చూస్తున్నాం. మన మనకిచ్చిన ఈ అవయవములు, ఈ దేహము అంతా కూడా ఆయన ఇచ్చింది. ఆయన్ను మనము ఎంతగానో స్తుతించాలి. పాపము నుండి విడిపించాడు అంటే ఈ శరీరంలో ఉన్నటువంటి మనము తల్లి గర్భం నుంచే పాపంలో పుట్టినటువంటి మనల్ని ఆ విమోచించటానికి, ఆ పాపము నుండి, ఆ నరకము నుండి, ఆ శాపము నుండి, దాని నుండి తప్పించటానికి ఆయన పరలోకము నుండి మానవునిగా వచ్చినట్లుగా మనం చూస్తుంటాం. Jesus Christ మన కొరకు పస్కా పశువుగా వధింపబడటం ద్వారా పాపమనే బానిసత్వము నుండి మనకు విడుదల, విమోచన కలిగినట్లుగా చూస్తుంటాం. అందును బట్టి దేవుని మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము పదకొండవ వచనంలో మనం గమనించినట్లయితే, మీరు దానిని తినవలసిన విధ విధ విధమేమనగా మీ నడుము కట్టుకొని, మీ చెప్పులు తొడుక్కొని, మీ కర్రలు చేత పట్టుకొని త్వరపడుచు దానిని దాన్ని తినవలెను. అది యెహోవాకు పస్కా బలి అని చెప్పేసి చూస్తున్నాం. పస్కా బలి అని చెప్పేసి చూస్తున్నాం. పస్కా పశువు వధింపబడి వధింపబడిన క్రీస్తు ద్వారా మరణము నుండి తప్పించబడ్డాం.
ఒకటి, మనకు విడుదల కలిగింది. రెండు, తప్పించబడ్డాం. దేవుడు ఇశ్రాయేలుకు ఆజ్ఞాపించినదేమనగా గొర్రె పిల్లను వధించి దాని యొక్క రక్తమును వారి ఇంటి ద్వారబంధములకు పూయాలి. ఎవరి ఇంటి ద్వారబంధముల మీద అయితే ఆ గొర్రెపిల్ల రక్తము ఉంటుందో వారిని సంహరింపకుండా ఆయన దాటిపోతాడు. ఇశ్రాయేలీలు దేవుడు చెప్పినట్లుగా చేశారు కాబట్టి వారు క్షేమంగా ఉన్నారు. కానీ ఐగుప్తీయుల ఇండ్ల మీద గొర్రెపిల్ల రక్తము లేదు కాబట్టి వారి ఇండ్లలో ఉన్న తొలి పిల్లలందరూ హతము చేపట్టారు. పస్కా పశువు వధింపబడిన అందుకు ఆ వధింపబడినటువంటి ఆ గొర్రెపిల్లను ఆ యొక్క క్రీస్తు మనం చూస్తుంటున్నాం. ఆయనను మనం ఎంతగానో స్తుతించవలసిన వారంగా మనం ఉంటున్నాం. ప్రకటన గ్రంథం ఇరవై ఒకటి ఎనిమిదిలో మనం అక్కడ గమనిస్తే, ప్రకటన గ్రంథము ఇరవై ఒకటి ఎనిమిదిలో ఎవరైతే విశ్వసిస్తారో వారు రెండవ మరణం నుండి తప్పించబడతారు. యేసు రక్తమునందు ఎవరైతే విశ్వసిస్తారో వారు రెండవ మరణము నుండి తప్పించబడతారు. ఒకటి, విడుదల కలిగింది. రెండు, తప్పించబడ్డాం. మూడోదిగా గమనిస్తే నిర్గమకాండము పన్నెండవ అధ్యాయము పద్నాలుగు నుంచి ఇరవై వచనాలు మనం అక్కడ గమనిస్తున్నట్లయితే, కాబట్టి ఈ దినమున ఈ దినము మీకు ఆ జ్ఞాపకార్థమైన దగును, మీరు యెహోవాకు పండుగ పండుగగా దాన్ని ఆచరింపవలెను. తరతరములకు నిత్యమైన కట్టడగా దాన్ని ఆచరింపవలెను. ఏడు దినములు పులియని రొట్టెలను తినవలెను. మొదటి దినమున మీ ఇళ్లలో నుండి పొంగినది పారవేయవలెను. మొదటి దినము మొదలుకొని ఏడవ దినము వరకు పులిసిన దానిని తిను ప్రతి మనుషుడు ఇశ్రాయేలులో నుండి కొట్టివేయబడును. ఆ మొదటి దినమున మీరు పరిశుద్ధ సంఘముగాను, ఏ ఏడవ దినమున పరిశుద్ధ సంఘముగాను కూడుకొనవలెను. ఆ దినముల యందు ప్రతివాడు తినవలసినది మాత్రమే మీరు సిద్ధపరచవచ్చును. అదియు కాక మరి ఏ పనియూ చేయకూడదు.
పులియని రొట్టెల పండుగను మీరు ఆచరింప ఆచరింపవలెను. ఈ దినమందే నేను మీ సమూహములను ఐగుప్తు దేశంలో నుండి వెలుపలకు రప్పించింది కనుక మీరు మీ తరములన్నిటిలో ఈ దినము ఆచరింపవలెను. ఇది మీకు నిత్యమైన కట్టడగా ఉండును. ఇక్కడ గమనించినట్టయితే ఇరవై వచనంలో కూడా గమనించినట్టయితే, మీరు పులిసినదేదియు తినక మీ నివాసములన్నిటిలోనూ పులియని వాటిని తినవలనని చెప్పెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఒకటి, క్రీస్తును పస్కా పశువు వధింపబడ్డాడు, అందువలన విమోచన కలిగింది. రెండవది, తప్పించబడ్డాము. మూడవదిగా గమనిస్తే నూతన సృష్టిగా మార్చబడ్డాం. పస్కాను ఆచరించే క్రమములో వారు పులియని రొట్టెలు మాత్రమే తినాలి. పులుపు పాపమునకు సాదృశ్యంగా ఉంది. పులిసినది తినకూడదు. పులిసిన వాటిని తినువాడు సమాజంలో నుండి కొట్టివేయబడతాడని చెప్పేసి చూస్తున్నాడు. పులిపిండి దుర్మార్గత, దుష్టత్వముతో పోల్చబడినట్లుగా చూస్తాం. పస్కా పశువు వధింపబడి బడిన క్రీస్తును అంగీకరించ అంగీకరించువారు తమ పాత జీవితమును విడిచిపెట్టి పాత జీవితమును విడిచిపెట్టి నిష్కపటము సత్యమును పులియని పిండిని కలిగి ఉంటారు. అందుకే అంటాడు కదా అపోస్తుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదు పదిహేడులు అంటాడు, కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయను అని చెప్పేసి చూస్తాం. క్రీస్తును పా మన పస్కా పశువు వధింపబడెను అని చెప్పేసి చూస్తున్నాం. ఆ పుణ్యమూర్తి పావనమూర్తి అయినటువంటి ఆయన కానీ భూలోకానికి రాకపోయినట్లయితే, ఆయనే రక్తము చిందించకపోయినట్లయితే, ఆయనే ఆ శిలువలో వ్రేలాడకపోయినట్లయితే, ఆయనే రక్తము చిందించకపోయినట్లయితే మనిషికి విడుదల లేదు, విమోచన లేదు. ఆ రక్తం ఎటువంటిది? అమూల్యమైన రక్తం. ఆ రక్తం ఎటువంటిది? పరిశుద్ధమైన రక్తం. ఆ రక్తము నిర్దోషమైన రక్తం. అటువంటి రక్తములో ప్రతి పాపమును కడిగాడు, విమోచించాడు, తప్పించబడ్డాం శిక్ష నుండి.
అలాగే నూతన జన్మ, క్రొత్త జన్మ, యేసు ప్రభువును హృదయంలో సొంత రక్షకునిగా అంటే హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకొని, ప్రభువా నేను ఘోర పాపిని, నా పాపముల నిమిత్తమే మీరు వధింపబడ్డారు. ఆ కల్వరిగిరిలో మిట్ట మధ్యాహ్నము వేళ మూడు మ్రేకుల మధ్యన మీరు వేలాడదీయబడ్డారు. ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడదీయబడి చూడనొల్లని వానిగా వ్యసనాక్రాంతులుగా మార్చబడ్డారు, తృణీకరించబడ్డారు. మా అందరి నిమిత్తమై మీరు వధింపబడ్డారు. అటు వధింపబడినటువంటి మిమ్మల్ని నాయన మా హృదయంలో మేము చేర్చుకుంటామని ఎవరైతే ఈ ఉదయకాల వేళ తీర్మానం చేసుకుంటారో వారు రక్షింపబడతారు. ఒకవేళ ఆ గొర్రె పిల్లను ఆశ్రయించకపోయినట్లయితే, ఆ ఆ యొక్క ప్రభువైన యేసుక్రీస్తు సొంత రక్షకునిగా అంగీకరించకపోయినట్లయితే నరకం ఉంది, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది. ఒకవేళ నమ్మితే, ఒకవేళ ఈ లోకం విడిచిపెడితే పరలోక పట్టణం ఆయనతో కూడా సదాకాలం యుగా యుగములు శాశ్వతమైన పట్టణంలో ఉండే కృపను దయచేసే దేవుడు. అటువంటి దేవుణ్ణి మనము స్తుతించి కనపరిచి ఆ పూజించవలసిన వారముగా మనం ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం నాయన. మీరెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు, అద్వితీయుడు, అతి కాంక్షణీయుడు, పదివేల మందిలో గుర్తింపదగిన దేవుడు తండ్రి, మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. క్రీస్తును పస్కా పశువు వధింపబడెను అని చెప్పేసి మేము చూస్తుంటున్నాం దైవలేఖనములో. నాయనా దేవా తండ్రి, మీరు చిందించినటువంటి ఆ రక్తమును బట్టి మీకు వందనాలు. దేవా తండ్రి, ఆ రక్తములో విమోచన ఉందని, శిక్ష నుండి తప్పించబడతామని, నూతన జన్మ ఉందని ప్రభువా దేవా మీ మాటల ద్వారా మమ్మల్ని హెచ్చరించినందుకే మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల వేళలో మా నిమిత్తమై దేవా తండ్రి ప్రభా వధింపబడినటువంటి ఆయన మిమ్మల్ని మనసారా నిన్ను స్తుతించి గణపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన యేసుక్రీస్తు అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.